అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. పెన్షన్ల తనిఖీలో తేలనున్న నకిలీలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి ఈరోజు ఈనాడు పేపర్లో. అయితే దీనికి సంబంధించి మనకి పెన్షన్లు అయితే ఇంకో వారం రోజుల్లో తనిఖీలు అయితే పూర్తవనున్నట్లయితే సమాచారం అండి అధికారుల నుంచి. ప్రస్తుతానికి మనకి పండగల కారణంగా అయితే ఒక 2 డేస్ అయితే పోస్ట్ పోన్ చేశారు. మళ్ళీ మనకి నిన్నటి నుంచి అయితే పెన్షన్ల తనిఖీ అనేది యథావిధిగా అయితే ప్రారంభమైతే అయిపోయిందండి. ఇంకొక వారం రోజుల్లో అయితే పూర్తిగా తనిఖీలు అనేవి పూర్తయితే అయిపోతాయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి పెన్షన్ల తనిఖీలో తేలనున్న నకిలీలు అని చెప్పేసి ఆర్టికల్ అని చెప్పాను కదండి. మనకి ప్రస్తుతానికైతే మళ్ళీ నిన్నటి నుంచి అయితే పెన్షన్ల తనిఖీలు అనేది ప్రారంభమైనాయండి. మనకి పండగలు కారణంగా అయితే మనకి ప్రస్తుతానికి ఒక 3 డేస్ అయితే పోస్ట్ పోన్ అయితే చేస్తారు. మళ్ళీ యథావిధిగా అయితే నిన్నటి నుంచి అయితే పెన్షన్ల తనిఖీ అనేది జరుగుతుంది. చాలా మట్టుకు ఏంటంటే మనకి 1 వీక్ ముందే అయితే వాళ్ళకి ఇంటిమేట్ చేస్తున్నారండి. ఇలా మీ ఇంటికి వచ్చి పెన్షన్ల తనిఖీ అనేది జరుగుతుంది ఈ తారీఖున, ఆ తారీఖున మీరు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పేసి వారికి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఒకవేళ వారు ఆ టైంలో అందుబాటులో లేకపోతే పెన్షన్ తాత్కాలికంగా కొన్నాళ్ళు ఆపివేస్తారని చెప్పేసి కూడా అందులో అయితే ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ వాళ్ళకు డేట్ ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆ డేట్లో వాళ్ళు వచ్చే టైంకి వీళ్ళు కొద్దిగా నడవకుండా, అలాగే వాళ్ళు మంచం మీద కూర్చోవడం, వీల్ చైర్లో కూర్చొని ఉండడం, మంచం మీద పడుకొని ఉండడం ఇలాంటివి కూడా చేస్తున్నారని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. సో వాళ్ళు అందుకే వాళ్ళు మెడికల్ టెస్ట్లో కూడా వాళ్ళు ఎలా నడుస్తారు, లేకపోతే ఎలా కూర్చుంటున్నారు, వాళ్ళకి వీపు మీద ఏమైనా పుళ్ళు ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళైతే చూస్తున్నారండి. అలాగే ఆల్రెడీ పాత సదరన్ సర్టిఫికేట్ అసలు వీళ్ళ దగ్గర ఉందా, ఆ సదరన్ సర్టిఫికేట్లో ఎంత ఉంది, దానికి సంబంధించే ఇప్పుడు వీళ్ళ వైకల్యం ఉందా, కావాలనే వైకల్యం ఉందని చెప్పేసి సర్టిఫికేట్స్ తెచ్చుకున్నారా అనేది కూడా చూస్తున్నారండి. అయితే చాలా తక్కువ మంది అర్హులైతే గుర్తించినట్లయితే సమాచారం అండి. ఎందుకంటే మనకి 15,000 రూపాయల పెన్షన్ అనేది మంచానికే పరిమితమై ఉన్న పేషెంట్స్కి ఇచ్చే పెన్షన్. ముఖ్యంగా వచ్చేసి కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్, అలాగే పెరాలసిస్ పేషెంట్స్ వీళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్ అనేది చాలా మంది తీసుకుంటున్నారు అనేసి జరిగిన తనిఖీలు అయితే వెల్లడించారండి. ఎందుకంటే జరిగిన తనిఖీల్లో చాలా మటుకు చాలా తక్కువ మంది అర్హులైతే ఉన్నట్టు గుర్తించారండి. చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారంట. ఒక 150 పెన్షన్లో మహా అయితే ఒక 60 మంది కూడా అర్హులైతే లేరని చెప్పేసి చాలా తనిఖీల్లో అయితే బయటపడుతుందండి. ఇంకా ఒక వారం రోజుల్లో అయితే పూర్తిగా తనిఖీలు అనేవి కంప్లీట్ అయితే అయిపోతాయని, అలాగే అర్హులు చాలా తక్కువ మంది ఉన్నారని, ఇంకొక వారంలో పూర్తి వివరాలని గవర్నమెంట్కి అయితే నివేదిక అందిస్తామని చెప్పేసి మనకి తనిఖీ చేసిన అధికారులు అయితే చెప్పడం జరిగిందండి. అలాగే వీళ్ళు వచ్చినప్పుడు మనకి జరిగిన వెరిఫికేషన్ ద్వారా వీళ్ళకి అసలు ఎంత పర్సంటేజ్ ఉంది, వీళ్ళు ఏ పెన్షన్కి అర్హులు అనేది కూడా వాళ్ళు రికమెండ్ అయితే చేసేస్తున్నారు అక్కడే. సో ఎక్కువ 6,000 పెన్షన్కి ఒక 40% కన్వర్ట్ అయితే ఒక 30% పెన్షన్ అనేవి పూర్తిగా రద్దు అయితే అయిపోతున్నాయండి. ఇదైతే కన్ఫర్మ్.
సో నిన్న కూడా మా ఊళ్ళో కూడా చాలా మందికి అయితే తనిఖీలు అయితే జరిగినాయి, ఒక 30 మంది వరకుని చాలా మందికి. కానీ ఇక్కడ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి అయితే సదరన్ సర్టిఫికేట్లు అనేవి డౌన్లోడ్ చేసి ఇవ్వట్లేదండి. అది పెద్ద ఇబ్బంది ఏమీ కాదు, తర్వాత అయితే మీకు పంపిస్తారు. ఎందుకంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్న చోట తర్వాత వేరే ఎక్కడైతే మనకి అందుబాటులో ఉందో మనకి సర్వరు అక్కడ నుంచి అవి అయితే డౌన్లోడ్ చేసి సైన్ చేసి పంపించడం జరుగుతుంది. కానీ ఎవరూ కంగారు పడక్కర్లేదు. 40% పెన్షన్లు అయితే 6,000కి అయితే కన్వర్ట్ అవుతాయండి. కానీ ఒక 30% అంటే ఇంకా వాళ్ళు ఫేక్ అనేది గవర్నమెంటే గుర్తించేశారు. అలాంటివి అయితే కన్ఫర్మ్గా పోతాయండి. మేబీ ఫిబ్రవరి 1వ తారీఖు వీళ్ళందరికీ కూడా పెన్షన్ వచ్చే అవకాశం అయితే చాలా చాలా తక్కువ ఉందని అయితే మనకి ఫిబ్రవరి 1వ తారీఖున ఇచ్చే పెన్షన్లో అయితే ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించి ఎవరైతే అర్హులో వాళ్ళకి మాత్రమే పెన్షన్ ఇచ్చే యోచనలో అయితే గవర్నమెంట్ ఉన్నట్లయితే సమాచారం అండి. నెక్స్ట్ మనకి ఫిబ్రవరి నెల నుంచి 6,000 రూపాయల పెన్షన్లు పిహెచ్సిలోనే తనిఖీలు అయితే ప్రారంభమవుతాయండి. సో దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలను మీకు అయితే తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే bed ridden patients, paralysis patients, dialysis patients ఇవి అయితే జరుగుతున్నాయండి. సో ఇవి 1 వీక్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి 6,000 రూపాయల పెన్షన్ తనిఖీ అనేది స్టార్ట్ అవుతుంది. 6,000 రూపాయల పెన్షన్ తనిఖీ పూర్తయిన తర్వాత 4,000 రూపాయల పెన్షన్ పొందే వారికి తనిఖీ అనేది ప్రారంభమవుతుందండి. ఖచ్చితంగా అయితే మనకి ఫేక్ పెన్షన్స్ ఉన్నట్లయితే అధికారులు అయితే గుర్తించడం జరిగింది. మీరేమనుకుంటున్నారు? ఈ పెన్షన్ తనిఖీ అనేది కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? అసలు ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye.